Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ శనగపప్పు పూర్ణం బూరెలు అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. అందరూ అంటూ ఉంటారు ఈ పూర్ణం బూరెలు తేడా వస్తే పాడైపోతాయి అని చెప్పి, బట్ అలా జరగకుండా ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపించేస్తున్నానండి, పక్కా కొలతలతో కొన్ని టిప్స్తో. సో ఇంకా పైన లేయర్ కోసం కూడా పప్పు నానబెట్టి, బియ్యం నానబెట్టి, పిండి మిక్సీ పట్టి ఎంత చేసి హడావిడి పడే కంటే సింపుల్గా పైన లేయర్ కోసం కూడా ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో చూపించేస్తున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను అండ్ దాంట్లోనికి టూ గ్లాసెస్ వరకు శనగపప్పును తీసేసుకుంటున్నానండి, టీ గ్లాస్ సైజ్లో. సో ఈ పప్పుని చక్కగా వాటర్తో వాష్ చేసేసుకున్నాను అండ్ దాంట్లోనికి వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. అండ్ థర్టీ మినిట్స్ తర్వాత అదే వాటర్తో స్టవ్ పైన పెట్టేసి పప్పుని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి పప్పు చూడండి ఇలా చిదిమితే మెత్తగా అయిపోతుంది అనమాట. సో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వదిలేసాను కాబట్టి వాటర్ లేకుండా కంప్లీట్గా ఈ పప్పునంతా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. సో మరీ పేస్ట్లా మెత్తగా కాకుండా మరీ పప్పులా కాకుండా మీడియంగా బరకగా పట్టేసుకుంటున్నాను. అండ్ ఎంత పొడిగా ఉందో చూసారా. సో ఇలా పొడిగా ఉంటేనే మనకి బూరెలు అనేవి నీట్గా వస్తాయి అన్నమాట. సో వాటర్ అనేది బాగా డ్రైన్ అవుట్ చేసేయాలి. సో ఇప్పుడు ఫైనల్గా స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయి హీట్ అయిన తర్వాత మనం టూ గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాం కదా. సో టూ గ్లాస్కి టూ గ్లాస్ బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. సో బెల్లంతో జస్ట్ టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించుకుంటున్నామండి. దీనికి పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. సో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి బెల్లం అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి జస్ట్ చిటికెడంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకున్న పొడి పొడి శనగపిండిని అయితే వేసేసుకుంటున్నానండి. సో ఇది వేసిన తర్వాత ఎక్కడ ముద్దలుగా లేకుండా క్లియర్గా నీట్గా కలిపేసుకోవాలండి. సో చిదుముతూ నీట్గా కలిపేసుకుంటేనే మనకి బెల్లంతో కంప్లీట్గా ఈ పప్పు అనేది కలిసిపోతుంది అనమాట, ఎక్కడ ఉండలుగా ముద్దలుగా లేకుండా. సో చూసారు కదా ఎంత నీట్గా కలిసిపోయిందో. సో ఇప్పుడు దీంట్లోనికి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం అయితే యాలకుల పొడి వేసుకుందామండి. సో వన్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. సో నేను యాలకుల పొడిని మిక్సీ జార్లోనే కొద్దిగా షుగర్ అట్లానే కొన్ని యాలకులు వేసి మిక్సీ పట్టేసుకుంటానండి. ఇట్లా ప్రిపేర్ చేసి ఒకసారి పెట్టుకుంటే మనం చాలాసార్లు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో యాలకుల పొడి వేసిన తర్వాత పిండిని చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని బాగా చల్లార్చుకోవాలండి. సో పిండి బాగా చల్లార్చిన తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేతిలోనికి తీసేసుకొని చుట్టుకోవాలండి. చేతికి కాస్త నెయ్యి అప్లై చేసేసుకొని చుట్టుకుంటే మనకి నీట్గా వస్తాయన్నమాట. సో ఇక్కడ మనకి ఉండలైతే రెడీ అయిపోయినాయి. సో ఫైనల్గా ఇప్పుడు పైన లేయర్ కోసం ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోనికి వన్ గ్లాస్ మైదా పిండి, వన్ గ్లాస్ గోధుమ పిండి, టూ గ్లాస్ బియ్య పిండి వేసుకోవాలండి. సో ఒక గ్లాస్ మైదాకి ఒక గ్లాస్ బియ్య పిండి చొప్పున వేసుకుంటే ఎగ్జాక్ట్ కొలతలు అనమాట, నీట్గా వస్తుంది పైన లేయర్ అనేది. సో ఇందులోనికి చిటికెడంత సాల్ట్, మూడు నాలుగు స్పూన్ల పంచదార వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో పిండి అంతా యాడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మనం పిండిని అయితే మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇది మరీ లూజ్గా కాకుండా అట్లనే మరీ టైట్గా కాకుండా మీడియంగా మిక్స్ చేసేసుకోవాలండి. లైక్ మనం దోశ బ్యాటర్ అయితే కలుపుకుంటాం కదా, అలా అయితే సరిపోతుంది. చూడండి, మనకి ఇట్లా వేస్తే మనకి ఒక షేప్ లాగా పట్టేసుకొని ఉండాలన్నమాట. సో ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక్కసారి చూసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఉండల్ని ఈ సోయా పిండిలో వేసేసుకొని పిండి చక్కగా ఉండలకి పట్టించేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోండి. అండ్ ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్త అండి, నెమ్మదిగా వేసుకోండి, లేదంటే ఆయిల్ తుల్లిద్ది. అండ్ అలాగే ఆయిల్లో జస్ట్ నాలుగైదే వేసుకోండి, ఒక్కసారి ఎక్కువ వేసుకుంటే అతుక్కుని మనకి నీట్గా రావన్నమాట. అండ్ వేసిన తర్వాత కూడా వెంటనే కదిపేయకుండా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై అవ్వనివ్వండి. అండ్ ఫ్రై అయిన తర్వాత మీరు ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుందండి. సో మనం ఆయిల్లో వేసిన జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్కే మంచిగా ఫ్రై అయిపోతాయి. సో చూడండి, ఇట్లా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బూరెల్ని ఫ్రై అవ్వనిచ్చి మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవడం అండి. అంతే అండి, ఇంత సింపుల్గా మనకి పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కాస్త నెయ్యి వేసుకొని ఈ పూర్ణం బూరెలు నోట్లో పెట్టామంటే అట్లా కరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ మనకి పాడైపోకుండా ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటనేది క్లియర్గా మీకు ఇప్పుడు చూపించేసాను కదా. సో మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేస్తాను. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.